ఒకవేళ అంబేద్కర్ గనక రాజ్యాంగం రాసి ఉండకపోయినుంటే 100కి 85% ఉన్న పేదల ప్రజల కడుపులకు కంట్రోల్ బియ్యం కూడా రాకపోతుండే. ఇవాళ మీ తానికి లీడర్లు ఓట్లు అడిగేటందుకు వస్తున్నారు కదా, ఆ ఓటు హక్కును మీకు ఇచ్చిందే అంబేద్కర్. ఓట్లు రాజులకు మాత్రమే ఉండాలి, పెద్ద కులపోలకే అందాలి అని గాంధీ ఎంత కొట్లాడినా లేదు, ఈ దేశంలో నా ప్రజలకు ఓట్లు కావాలని 100కి 85% మంది ఉన్న ఈ పేద బిడ్డలకు ఓటు హక్కు తీసుకొచ్చి ఇచ్చిండు. ఇప్పుడు మీరు 500 రూపాయలకు అమ్ముకుంటున్నది అదే ఓటు. ప్రభుత్వాలు మీకు పింఛన్లు ఇస్తున్నాయంటే అదేదో వాళ్ళ దయ కాదు, ఆ తండ్రి అంబేద్కర్ ఆ ఓటును మీ తాను దాచిపెట్టకపోతే ఏ నాయకుడు మిమ్మల్ని పట్టించుకోకపోతుండే. ఇవాళ పార్టీల జెండాలు మీ ఇంట్లో దాకొచ్చి ఓటు బిచ్చం అడుక్కుంటున్నాయంటే అది అంబేద్కర్ మనకు పెట్టిన భిక్ష. అసొంటి అంబేద్కర్ను కొంతమంది ఏమని ప్రచారం చేసిరంటే ఆయన మాలమాదిగోళ్ళకే రిజర్వేషన్లు ఇచ్చిండు గంతే అనుకొచ్చిర్రు. కానీ అది తప్పు. ఈ దేశంలో ప్రతి జీవికి అందరితో సమానంగా బతికే హక్కునిచ్చిందే ఆయన. కానీ ఆయన మీద తప్పుడు ప్రచారం చేసిన ఈ అగ్రవర్ణ పార్టీలు వాళ్ళకు ప్రచారం చేసుకునే హక్కును కూడా ఇచ్చింది మళ్ళా అంబేద్కరే. అందుకే ప్రపంచంలో అత్యున్నత మానవతావాది అంబేద్కర్ అని గుర్తించింది ప్రపంచం. కొలంబియా యూనివర్సిటీ, ఆ యూనివర్సిటీ చరిత్రలోనే అత్యంత మేధావిగా అంబేద్కర్ను పొగిడిరు. ఎన్నో డిగ్రీలు చేసి ఎన్నో ఉన్నత చదువులు చదివిన అంబేద్కర్ తన కుటుంబం బతికేతందుకు ఉపయోగించుకోలే ఆ చదువుని. 4000 ఏండ్ల సంధి తిండికి బట్టకు చస్తున్న జనాన్ని ఉద్ధరించేతందుకు వాడిండు. అంతేందుకు, ఈ తెలంగాణ రాష్ట్రం ఎట్లేర్పాటైంది? ఆ అంబేద్కర్ ఆర్టికల్ 3 పెట్టి చిన్న రాష్ట్రాలు ఏర్పడేటందుకు సాధారణ మెజారిటీ సరిపోతుందని రాజ్యాంగంలో రాసినందుకే వచ్చింది. ఒక రకంగా చెప్పాలంటే తెలంగాణ రాష్ట్రానికి తండ్రి ఎవరన్నా ఉంటే అది అంబేద్కర్ అని చెప్పాలి. అసొంటి అంబేద్కర్ విగ్రహాన్ని 125 అడుగుల ఎత్తున పెడతామని పెట్టకుండా అవమానించింది ఈ తెలంగాణ ప్రభుత్వం. ఇంకో దిక్కు ఏ పేదల కోసమైతే అంబేద్కర్ హక్కులను సాధించి పెట్టిండో ఆ హక్కులను కాలరాసి రాజ్యాంగాన్ని మార్చాలని కల్వకుంట్ల చంద్రశేఖరరావు తన కుట్రను బయట పెట్టిండు. అటు కేంద్ర ప్రభుత్వం కూడా పేదల హక్కులను గడికోపారి కాలరాసే ప్రయత్నమే చేసింది. అందుకే బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ ప్రజలారా, మీకు అంబేద్కర్ ఓటు హక్కు ఇచ్చింది అమ్ముకునే తందుకు కాదు, ఈ దేశానికి రాష్ట్రానికి రాజులు గమ్మనిచ్చిండు. మీ ఓటు మీరే వేసుకొని అన్నాడు. కానీ మీరు మందికేసి హక్కుల కోసం వాళ్ళ తాన సాగిల పడుతున్నారు. భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చిన ఈ దినం సాక్షిగా మళ్ళొక పారి మీ ధర్మాన్ని యాద్ చేసుకోరి. మీ ఓట్లు మీరేసుకొని రాజులైతారా, పెద్ద కులపోల పార్టీలకేసి బానిసలైతారా అనేది మీ చేతుల్లోనే ఉన్నది. 21 ఏళ్ళు వచ్చిన కొడుకు ఇంట్లుంటే తల్లిదండ్రులు ఏమంటారు? ఇంకెన్ని రోజులు మా మీద బతుకుతావురా అని అంటారు. నీ సొంత కాళ్ళ మీద నువ్వు బతకాలే అంటారు. మరి 70 ఏళ్ళు వచ్చినా మీరు ఇంకా వాళ్ళ పార్టీల మీదనే ఎందుకు బతుకుతున్నారు? ఆలోచన చేసుకోండి ఒక్కసారి.
తల దించుకు బతుకుతావ, తల ఎత్తుకు తిరగలేవ, తల రాతను మార్చుకోవ, సిగ్గనేది లేదా? ఒకడిగా నువ్వు పుట్టలేవ, ఒకటిగా నువ్వు చచ్చిపోవ, ఒకటిగా పోరాడలేవ, నిద్రలేచిరారా. నీ ఓటుని నీ వేటుకే వాడుతుంటే వింతగా, చుట్టుపట్టి రచ్చ కీల్చి నిలదీయవ నేరుగా, ఉడుకెత్తిన నెత్తురే ఒక నిప్పుటేరులాగా కదలిరా కదలిరా.